Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు April 3rd, 2025, Thursday. April 3rd, 2025. ఈరోజు వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ లేదా హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్లను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలను ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు గనక ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా వాట్సాప్ ఛానల్ లింక్ని మీద క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడాలి, ముందుగా హెడ్లైన్స్ చూడాలి. Lok Sabha passes Waqf bill after a long debate. చూడాలి, లోక్సభ పాసెస్ అంటే లోక్సభ ఆమోదించింది. ఇక్కడ పాస్ అంటే ఆమోదించడం అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ లోక్సభ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా రావడం జరిగింది. వక్ఫ్ బిల్, వక్ఫ్ బిల్ని ఆమోదించింది. ఆఫ్టర్ ఏ లాంగ్ డిబేట్ అంటే దీర్ఘకాలిక చర్చ తర్వాత ఈ లోక్సభలో ఈ వక్ఫ్ బిల్ ఆమోదం పొందింది. దీర్ఘకాలిక చర్చ అనంతరం లోక్సభ వక్ఫ్ బిల్ని ఆమోదించింది. అలాగే speaker cannot be indecisive on pleas over defection SC. Speaker cannot be indecisive అంటే స్పీకర్ అనిశ్చితంగా ఉండలేడు లేదా అయోమయంగా ఉండలేడు లేదా సందిగ్ధంగా ఉండలేడు. చూడాలి, కెనాట్ బి అంటే ఉండలేడు, ఇండెసిసివ్ అంటే అనిశ్చితంగా లేదా సందిగ్ధంగా లేదా అయోమయంగా ఉండలేడు. ఆన్ ప్లీజ్ ఓవర్ డిఫెక్షన్ అంటే అనర్హత పిటిషన్లపై స్పీకర్ అయోమయంగా ఉండలేడు సుప్రీంకోర్టు. ప్లీజ్ అంటే పిటిషన్లు ఓవర్ డిఫెక్షన్ అంటే అనర్హత పిటిషన్లపై స్పీకర్ అయోమయంగా ఉండలేడు అని చెప్పడం జరుగుతుంది. అలాగే 7 held for sexual assault on woman near temple. 7 held అంటే ఏడుగురు పట్టుబడ్డారు లేదా ఏడుగురు అరెస్ట్ చేయబడ్డారు. ఇది వివరాల్లో ఉంటే ప్యాసివ్ వైజ్లో ఉండాలి. 7 వర్ హెల్డ్ అంటే ఏడుగురు పట్టుబడ్డారు for sexual assault on woman near temple అంటే దేవాలయం సమీపంలో మహిళపై లైంగిక దాడికి సంబంధించి ఏడుగురు అరెస్ట్. సెక్సువల్ అసాల్ట్ అంటే లైంగిక దాడి, ఆన్ ఉమెన్ మహిళపై, నియర్ టెంపుల్ అంటే దేవాలయం సమీపంలో మహిళపై లైంగిక దాడికి సంబంధించి ఏడుగురు arrest. SLBC rescue OP to end in 15 days. చూడాలి, ఎస్ఎల్బిసి రెస్క్యూ ఓపీ అంటే ఇక్కడ ఓపీ అంటే ఆపరేషన్ అని చెప్పాలి. రెస్క్యూ ఆపరేషన్స్ అంటే ఎస్ఎల్బిసి రక్షణ చర్యలు. ఇక్కడ ఓపీ అని ఉంది అంటే operation. To end in 15 days అంటే 15 రోజుల్లో పూర్తవనున్నాయి, పూర్తవుతాయని చెప్పడం జరిగింది. అలాగే Warangal chapata chilli gets GI tag అంటే వరంగల్ చపట మిర్చికి భౌగోళిక గుర్తింపు. జిఐ అంటే జియోగ్రఫికల్ ఇండికేషన్ అంటే భౌగోళిక గుర్తింపు పొందింది. అలాగే India braces for tariffs on US Liberation Day. India braces అంటే భారత్ శుల్కాలకు సిద్ధమవుతుంది లేదా భారత్ శుల్కాలను ఎదుర్కోనుంది. ఇక్కడ టారిఫ్స్ అంటే శుల్కం అనొచ్చు లేదా సుంకం అని కూడా అనొచ్చు. అంటే భారత్ సుంకాలకు సిద్ధమవుతుంది లేదా భారత్ సుంకాలను ఎదుర్కోనుంది అంటే భారత్పై సుంకాలు విధించబోతుంది. ఏ టారిఫ్స్ అంటే సుంకం అంటుంటాం. ఎగుమతి సుంకం, దిగుమతి సుంకం అంటే ఎగుమతిపై దిగుమతిపై విధించే పన్నును టారిఫ్స్ అంటుంటారు. ఆన్ యుఎస్ లిబరేషన్ డే అంటే అమెరికా విముక్తి దినోత్సవం రోజున భారత్పై సుంకం విధించే అవకాశం. చూడాలి, ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి.
Ready to felicitate PM Modi if he endorses BC quota bill, Revanth. Ready to felicitate అంటే రెడీ అంటే సిద్ధంగా ఉన్నాం, టు ఫెలిసిటేట్ అంటే సన్మానం చేయడానికి. ఎవరిని? PM Modi, prime minister Narendra మోడీని సన్మానం చేయడానికి రెడీగా ఉన్నాం. If he endorses BC quota bill.
BC quota బిల్లుకు మద్దతుగా ఉంటే, ఇఫ్ ఈ ఎండోర్సెస్, ఎండోర్సెస్ అంటే మద్దతు తెలిపితే, దేనికి? బీసీ కోటా బిల్లుకి మోదీ కనుక మద్దతు తెలిపితే మేము మోదీకి సన్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఎవరన్నారు? రేవంత్ అన్నారు. అలాగే only left can counter Hindutva neofascism. చూడాలి, ఓన్లీ అంటే కేవలం, లెఫ్ట్ అంటే ఇక్కడ వామపక్షాలు అంటుంటాం, లెఫ్ట్ వింగ్ రైట్ వింగ్ అని అంటుంటాం రాజకీయాల్లో.
లెఫ్ట్ వింగ్ అంటే వామపక్షం. Can counter అంటే ఎదుర్కొనగలదు, కేవలం వామపక్షాలే ఎదుర్కోగలవు. హిందుత్వ నియో ఫ్యాసిజం అంటే హిందుత్వ నూతన ఫ్యాసిజాన్ని ఎదుర్కోగలది కేవలం లెఫ్ట్ అంటే వామపక్షం అని అన్నారు. ఎవరన్నారు? ఇక్కడ ప్రకాష్ కారత్ అన్నారు. నియో ఫ్యాసిజం అంటే నూతన ఫ్యాసిజం, హిందుత్వ నూతన ఫ్యాసిజాన్ని కేవలం వామపక్షం ఎదుర్కోగలదని ఇతను అన్నారు. అలాగే factory output at 8 month high in March. మార్చిలో ఫ్యాక్టరీ ఉత్పత్తి 8 నెలల గరిష్ట స్థాయికి. ఫ్యాక్టరీ అవుట్పుట్ అంటే ఫ్యాక్టరీ యొక్క ఉత్పత్తి, at 8 month high in March అంటే 8 నెలల గరిష్ట స్థాయికి. హై అంటే గరిష్ట స్థాయి, ఇన్ మార్చ్ మార్చ్లో. అలాగే stop work at Kancha Gachibowli HC. Stop అంటే ఆపండి, వర్క్ ఎట్ కంచ గచ్చిబౌలి, కంచ గచ్చిబౌలిలో పనులు ఆపండి అని ఎవరన్నారు? హైకోర్టు తెలిపింది. స్టాప్ వర్క్ ఎట్ అంటే పనులు ఆపండి, ఎట్ కంచ గచ్చిబౌలి అంటే కంచ గచ్చిబౌలిలో పనులు ఆపండి అని హైకోర్టు తీర్పునిచ్చింది. చూడాలి, 20 students injured in police lathi charge in UOH అంటే హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో పోలీసుల లాఠీ చార్జ్లో 20 మంది విద్యార్థులకు గాయాలు. 20 స్టూడెంట్స్ ఇంజూర్డ్ అంటే 20 మంది విద్యార్థులు గాయపడ్డారు. 20 స్టూడెంట్స్ వర్ ఇంజూర్డ్ అని ఉండాలి, ఇది వివరాల్లో ఉంటే. అంటే 20 మందికి గాయాలయ్యాయి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, హెడ్లైన్ కాబట్టి యాక్టివైజ్లో ఉంది. In police lathi charge in UOH అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో పోలీస్ లాఠీ చార్జ్లో 20 మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. అలాగే environment ministry seeks report on illegal felling and removal of vegetation. Environment ministry అంటే పర్యావరణ మంత్రిత్వ శాఖ, సీక్స్ కోరింది, ఇది వివరాల్లో ఉంటే సాట్ అని ఉంటుంది, V2లో ఉంటుంది. ఇది హెడ్లైన్ కాబట్టి V5లో ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ నివేదికను కోరింది, on illegal felling and removal of vegetation, అక్రమ చెట్ల తొలగింపు, మొక్కల నరికివేతపై నివేదిక ఇవ్వండి అని పర్యావరణ మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే protest near Ambedkar statue postponed hours after stay order by HC on cutting trees. Protest near Ambedkar statue postponed అంటే అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వాయిదా. ప్రొటెస్ట్ అంటే నిరసన, నియర్ అంబేద్కర్ స్టాచ్యూ అంబేద్కర్ వద్ద నిరసన, పోస్ట్పోన్డ్ వాయిదా, hours after stay order by HC on cutting trees. High court చెట్లు తొలగింపుపై స్టే ఇచ్చిన గంట తర్వాత అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వాయిదా. అవర్స్ ఆఫ్టర్ అంటే గంట తర్వాత. స్టే ఆర్డర్, స్టే ఇచ్చిన గంట తర్వాత. ఎవరు స్టే ఇచ్చారు? High court. On cutting trees అంటే చెట్ల తొలగింపుపై స్టే ఇచ్చిన గంట తర్వాత అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వాయిదా. అలాగే land was not shown as forest in revenue or forest records. Land was not shown అంటే భూమిని చూపించలేదు. ఎవరు చూపించలేదు మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. As forest in revenue or forest records అంటే అటవీ లేదా రెవెన్యూ రికార్డులో అటవీ భూమిగా చూపించలేదు. భూస్థలం అటవీ లేదా రెవెన్యూ రికార్డులో అటవీ భూమిగా చూపించలేదు. ల్యాండ్ అంటే ఈ భూస్థలాన్ని, యాజ్ వలే, forest in revenue or forest records అంటే ఈ భూస్థలాన్ని అటవీ లేదా రెవెన్యూ రికార్డులో అటవీ భూమిగా చూపించలేదు. అలాగే cities intelligentsia condemn government refusal to halt bulldozers. చూడాలి, సిటీస్ ఇంటెలిజెన్సియా అంటే నగరం యొక్క మేధావులు, కండెమ్ అంటే ఖండించారు, government's refusal to halt bulldozers అంటే ప్రభుత్వం బుల్డోజర్లను ఆపేందుకు నిరాకరించినందుకు ఖండించారు. గవర్నమెంట్స్ అంటే ప్రభుత్వం యొక్క, రెఫ్యూజల్ టు హాల్ట్ బుల్డోజర్స్ అంటే బుల్డోజర్లను ఆపేందుకు నిరాకరించినందుకు ఈ నగర మేధావులు ఖండించారు. సిటీస్ ఇంటెలిజెన్సీ అంటే నగర మేధావులు, కండెమ్ అనేది V1. Government's refusal to halt bulldozers, ప్రభుత్వం బుల్డోజర్లను ఆపేందుకు నిరాకరించినందుకు ఖండించారు. అలాగే actors voice their concerns over biodiversity in Kancha Gachibowli. Actors voice అంటే నటులు విజ్ఞప్తి చేశారు లేదా వారి యొక్క వాణిని వినిపించారు, అంటే వారి యొక్క భావాలను వినిపించారు. Their concerns, their concerns అంటే వారి యొక్క ఆందోళన. యాక్టర్స్ వాయిస్ their concerns అంటే నటులు వారి యొక్క ఆందోళనను వినిపించారు. ఇక్కడ వాయిస్ అంటే వినిపించడం, ఇది V1లో ఉంది, ఎందుకంటే యాక్టర్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి వాయిస్ అని V1 రావడం జరిగింది. Over biodiversity in Kancha Gachibowli అంటే కంచ గచ్చిబౌలిలో జీవ వైవిధ్యాన్ని కాపాడాలని నటులు వారి యొక్క ఆందోళనను వినిపించారు. అలాగే SIO criticises government's stand on Kancha land. SIO criticises అంటే ఎస్ఐఓ విమర్శించింది, గవర్నమెంట్స్ ప్రభుత్వం యొక్క స్టాండ్ వైఖరిని, ఆన్ కంచా ల్యాండ్ కంచా భూమిపై ప్రభుత్వం యొక్క వైఖరిని ఎస్ఐఓ విమర్శించింది. ఇక్కడ ఎస్ఐఓ అంటే స్టూడెంట్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ అని అర్థం చేసుకోవాలి. అలాగే SKOCH award to Telangana prison department. SKOCH award to Telangana prisons department అంటే తెలంగాణ జైళ్ల శాఖకు ఎస్కేఓసిహెచ్ అవార్డు.
68 students secure over 400 marks in Group 1 mains. Group 1 మెయిన్స్లో 400కి పైగా మార్కులు సాధించిన 68 మంది విద్యార్థులు. 68 స్టూడెంట్స్ సెక్యూర్ అంటే 68 మంది విద్యార్థులు పొందారు. ఓవర్ 400 మార్క్స్, 400 మార్కులకు పైగా, in Group 1 mains, Group 1 మెయిన్స్లో. అలాగే IMD issues orange yellow alerts in state till April 5. IMD issues అంటే ఐఎండి జారీ చేసింది. ఆరెంజ్ ఎల్లో అలర్ట్స్ అంటే ఆరెంజ్ ఎల్లో హెచ్చరికలను జారీ చేసింది. ఇన్ స్టేట్ రాష్ట్రంలో, టిల్ ఏప్రిల్ 5, ఏప్రిల్ 5 వరకు రాష్ట్రంలో ఆరెంజ్ ఎల్లో హెచ్చరికలను ఐఎండి జారీ చేసింది. అలాగే foundation courses for competitive exam aspirants planned అంటే పోటీ పరీక్ష అభ్యర్థులకు ఫౌండేషన్ కోర్సుల ప్రణాళిక. యాస్పిరెంట్స్ అంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులను యాస్పిరెంట్స్ అంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే పోటీ పరీక్షలు, ప్లాన్డ్ అంటే ప్రణాళిక వేయబడింది. పోటీ పరీక్ష అభ్యర్థులకు ఫౌండేషన్ కోర్సుల ప్రణాళిక. అలాగే GHMC garners record 2038 crore property tax. GHMC అంటే Greater Hyderabad Municipal Corporation. Garners అంటే పొందింది, record 2038 crore property tax అంటే జిహెచ్ఎంసి చరిత్రలోనే అత్యధికంగా 2038 కోట్ల ఆస్తి పన్ను వసూలు అయింది. జిహెచ్ఎంసి గార్నర్స్ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంపాదించింది record 2038 crore property tax అంటే జిహెచ్ఎంసి చరిత్రలోనే అత్యధికంగా 2038 కోట్ల రూపాయల ఆస్తి పన్నును సంపాదించింది. ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఆస్తి పన్ను. అలాగే woman who killed her three children arrested with lover. Woman who killed her three children arrested with lover అంటే ముగ్గురు పిల్లలను హత్య చేసిన మహిళ ప్రియుడితో కలిసి అరెస్ట్. ఉమెన్ who killed అంటే ఎవరైతే చంపారో ఆమెనే ఈ మహిళ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. హర్ త్రీ చిల్డ్రన్, ఆమె యొక్క ముగ్గురు పిల్లలను ఆమె చంపి, ఆమె యొక్క ముగ్గురు పిల్లలను ఆమె చంపింది. అరెస్టెడ్ అంటే ఇక్కడ వాజ్ ఉండాలి. Was arrested. Woman who killed her three children was arrested with lover. తన ప్రియుడితో కలిసి ఆమె అరెస్ట్ అయింది, ముగ్గురు పిల్లలను హత్య చేసిన మహిళ. అలాగే woman found dead in KPHB అంటే ఉమెన్ ఫౌండ్ డెడ్ అంటే మహిళ మృతి చెంది ఉంది. ఇన్ కేపీహెచ్బి, కేపీహెచ్బిలో మహిళ మృతి. అలాగే expedite construction of 30 bed hospital in Amberpet, collector.
అంబర్పేటలో 30 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని వేగవంతం చేయండి. ఎక్స్పెడైట్ అంటే వేగవంతం చేయండి. ఏంటి? Construction of 30 bed hospital అంటే 30 పడకల ఆసుపత్రి నిర్మాణాన్ని వేగవంతం చేయండి. ఇన్ అంబర్పేట, అంబర్పేటలో కలెక్టర్ అన్నారు. ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ నేర్చుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.